అదేవిధంగా ముఖ్య అతిథి అన్నగారు జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ గారిని రావాల్సిందిగా కోరుతున్నాం. కార్యవర్గ సభ్యులు ఉపాధ్యక్ష రెండు నెలల క్రితం.
సంఘం తరఫున చేయడం జరుగుతుంది కాబట్టి ప్రత్యేకంగా నూతనంగా గెలిచినటువంటి సర్పంచులు, ఉప సర్పంచులు ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు ఏంటంటే ఏ ఎలక్షన్లు వచ్చినా కూడా మన కమ్యూనిటీ వాళ్ళు చాలా తక్కువ మంది ముందుకొచ్చి కొట్లాడే వాళ్ళ ధైర్యం చేసి ఈసారి గెలిచొచ్చిన వాళ్ళకు మరీ మరీ ప్రత్యేక ధన్యవాదాలు. రాబోయే నూతన సంవత్సరం సంఘ సభ్యులకు, సంఘానికి కూడా మేలు జరగాలని చెప్పి భగవంతుని ప్రార్థిస్తూ ముగిస్తున్నాను.
ఈ నూతన సంవత్సరం అందరికీ క్షేమం జరగాలని కోరు భగవంతుని ప్రత్యేకంగా కోరడం జరుగుతుంది. నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు రాబో సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ తెలుపుకోవడం జరుగుతుంది. అట్లే నూతనంగా ఎన్నుకోబడినటువంటి సర్పంచులు, ఉప సర్పంచులకు శుభాకాంక్షలు తెలుపుకుంటూ వారిని కూడా స్వాగతం పలకడం జరుగుతుంది. ఇక ముఖ్యంగా చెప్పాలంటే ఇవాళ నూతన సంవత్సరం క్యాలెండర్తో సంతోషంగా ఆవిష్కరించుకొని జరుగుతుంది. కానీ దానికి తోడు మన ఫౌండర్ కాశీగంటి సుధాకర్ రావు గారు చనిపోవడం సరే బాధాకరమే, బాధాకరం కూడా. వారు బతుకున్నప్పుడు కూడా మేము అప్పుడు నాలుగు నాలుగు సంవత్సరాల క్రితం హైదరాబాద్ పోయి చూడడం జరిగింది. అప్పుడు మమ్మల్ని చూసి ఏడ్చిండు పాపం. కాకపోతే ఏంటంటే సంఘాన్ని మనకి ఇక్కడ స్థాపించబడి సెక్రటరీ చెప్పినట్టు ఈ స్థలం దొరికిందంటే వాస్తవానికి ముఖ్యంగా వారే అప్పటి నుంచి ఫౌండర్స్ మెంబర్గా ఉండబట్టి నాకు తెలిసిన విషయాలు. మన దగ్గర డబ్బులు లేకున్నా వారు సమకూర్చి డొనేషన్స్ వచ్చినాక మేము కడతాం తప్పకుండా ఒప్పించి మెప్పించి దీనికి అప్పుడు ఆరున్నర లక్షల కొరకు కోరి మొత్తం కట్టడం జరిగింది. నేను ప్రజెంట్ ఉన్నప్పుడు రెండు వేల ఏడు ఎనిమిది లోపల మన స్థలం అప్పుడు ఉన్నది కా నాలుగున్నర ఎకరాలు ఉండే కొలిసే వరకు ఏంది కారణం అని చెప్పి తెలుసుకుంటే ఎవరు అడిగి నాకు తెలియదు నాకు తెలియదు రోడ్లకు పోయిందామని అంటే వారు ఒక్క వారు ఒక్కరే రూపుల్స్ ఇచ్చారు నాకు, ఎవరికి చెప్పకు అన్నాడు. అది కూడా ఇవాళ చెప్పడం జరుగుతుంది. అది పక్కకు ఉన్నటువంటి దార పురుషోత్తమ వారిని దాంట్లో కలిసిపోయింది. వాళ్ళు జబర్దస్తి తీసుకున్నారు, ఎట్లుందో తెలియదు, మనం ఏం చేయలేం, ఇప్పటికి పదిహేను ఏళ్ళు సంఘం స్థాపించినాం కాబట్టి ఏం చేయలేం అని అంటే నేను ఎవరికి తెలియకుండా అప్పుడు ఆ పీరియడ్లో వారి సలహా వారిని కూడా బయట ఇప్పటి వరకు ఎట్లా ఏం చేయాలో చెప్తున్నా, వారి ఏం నచ్చిందని సలహా మొత్తం సర్వే చేయించినాక తర్వాత రోడ్డు పర్మనెంట్ కాంపౌండ్ అయినాక మనకు రోడ్డు దొరికింది కూడా వారి పేరు మీద వాస్తవంగా అప్పుడు పది పదిహేను గుంటలు అనగా తీసినాం. అప్పుడున్న కార్యవర్గం సపోర్ట్ కూడా నాకు నాకు కాబట్టి వారిని ఎప్పుడూ మర్చిపోకుండా సంఘ సభ్యులందరూ గుర్తు వారికి మంచి వారి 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 పైలోకంలో అయినా కానీ భగవంతుడు మంచిగా చూడాలని, వారి కుటుంబ సభ్యులందరూ క్షేమంగా ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం.
మరి సంఘానికి అనుబంధంగా ఉన్నటువంటి యొక్క పాఠశాలలు, అన్ని పాఠశాలలు మరి శిశు మందిర్గానే కొనసాగుతున్నప్పటికీ కూడా ఇక్కడ వీరు ఏం చేసిందంటే ఫస్ట్ సంఘంలో ఉండి ఆర్ఎస్ఎస్ సంఘంగా అనుబంధంగా ఉన్నటువంటి దానిలో శిశు మందిర్ అనేటువంటిది మరి పాఠశాలను నెలకొల్పారు. దానికి అనుబంధంగానే గీత విద్యాలయం అనేటువంటి మళ్ళీ సంఘం దాన్ని తీసుకోవడం అనేది జరిగింది. ప్రత్యేకంగా రాష్ట్రంలో ఇది ఒకటే ఉన్నది గీతా విద్యాలయం అనుబంధం, కానీ అన్ని శిశు మందిరాలే. దాంట్లో సాంస్కృతిక మన యొక్క సాంప్రదాయాలకు సంబంధించినటువంటి యొక్క పాఠశాల నెలకొల్పి ఎందరో విద్యార్థులకు తీర్చిదిద్దినటువంటి వ్యక్తి.
మాట్లాడుతున్నా అంటే అందులో నుంచి వచ్చిన నేను కూడా అందులో నుంచి వచ్చినా అని చెప్పేసి గర్వంగా చెప్తున్నాను. నేను కూడా శిశు మందిర్లోనే చదువుకున్నాను. ఎనభై తొమ్మిది తొంభై టెన్త్ బ్యాచ్. మా ప్రతి బ్యాచ్లో తొంభై నుంచి వంద మంది ఉండేవారు. దాదాపు అందులో ఏ ఒకరో ఇద్దరో తప్ప ప్రతి ఒక్కరు కూడా మంచి మంచి పొజిషన్లో ఉన్నారు. ఇలా జగిత్యాలలో ఉన్న చాలామంది డాక్టర్స్ కావచ్చు, సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కావచ్చు, చాలామంది కూడా శిశు మందిర్లో చదువుకున్న వాళ్ళే. వారికి మనస్ఫూర్తిగా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ ఈ సందర్భంగా.
జగిత్యాలకే వన్నె తెచ్చి ఒక ఉన్నత విద్యావంతుడు, నాకు గురు సమానులు. నేను కూడా వారి దగ్గర కళాశాలలో పనిచేసిన అధ్యాపకులుగా, లెక్చరర్గా పనిచేసిన, ఎంతో మందికి ఉపాధి కల్పించి వేలాది మందికి విద్యార్థులకు విద్యాదానం చేసి వారందరూ ఇప్పుడు విదేశాల్లో స్థిరపడే విధంగా, ఇక్కడ ఉద్యోగాలు పొందే విధంగా ఎంతో విద్యాదానం చేసిన కాసగంటి సుధాకర్రావు గారు మన మధ్య లేకపోవడం బాధాకరం. వారు చివరి దశలో చాలా మానసికంగా ఆరోగ్యంగా చాలా ఇబ్బంది పడ్డారు. వారికి మరొకసారి నివాళులు అర్పిస్తూ, మన వాళ్ళు ఎక్కడ ఉన్నా సేవా దృక్పథంతో, దాతృత్వంతో మనం కొంత ఉపాధి పొందుతూ ఇతరులకు సేవ చేయాలన్న లక్ష్యంతో మనం వ్యాపారాలు చేస్తాం. అందులో ప్రథములు సుధాకర్రావు గారు. ఎందుకంటే అప్పుడెప్పుడో బీటెక్ చేసి ప్రభుత్వ ఉద్యోగం కాకుండా ఒక పారిశ్రామికవేత్తగా, ఒక విద్యావేత్తగా విద్యాలయాలను స్థాపించి పారిశ్రామికంగా కూడా అప్పుడున్న కొత్త కొత్త ఇన్నోవేషన్స్, ఎక్కడ ట్రాలీ ట్రాక్టర్ ట్రాలీ తయారు చేయనప్పుడు జగిత్యాలలో ట్రాక్టర్ ట్రాలీలు ఆగ్రో ఎక్విప్మెంట్స్ చేస్తూ కార్మికులకు కూడా ఉపాధి కల్పించిన గొప్ప వ్యక్తి. వారికి మరొకసారి నివాళులు అర్పిస్తూ, మనందరం కూడా రామచంద్రన్ అన్నట్టు సమాజంలో అనేకమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. ఎక్కడ చూసినా నిన్ననే ఓసీజేఏసీ మీటింగ్ పెట్టినాం. ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్లలో కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పేరుకు అగ్రవర్ణాలైనా మనం పది శాతం రిజర్వేషన్ ఇస్తేనే దానికి వెనుకబడ్డ తరగతుల వాళ్ళు అడ్డుకునే పరిస్థితి ఉంది. కాబట్టి మనందరం ఇతర అగ్రవర్ణ కులాలు కలుపుకొని భవిష్యత్తులో మనల్ని మన అస్తిత్వం కాపాడుకునే అవసరం ఉంటుంది. భవిష్యత్తులో చాలా ఇబ్బందులు ఎదురవుతాయి. గ్రామాలలో చూస్తున్నాం, పోయిన జెడ్పీటీసీలలో నలుగురు ఉండగలిగితే ఇలా ఐదుగురు ఆరుగురు సర్పంచులకు వచ్చినాం జిల్లాలో. అంటే గ్రామాలలో మనం ఎంత సర్వీస్ చేసినా రకరకాల ఇబ్బందులు ఉన్నాయి. అంటే అది గ్రామాలలో మన అస్తిత్వం తగ్గిపోవడం, మన పిల్లలకు ఉపాధి లేక ఇతర దేశాలకు వెళ్ళడం కావచ్చు, మనం మన చేసే కార్యక్రమం కొంత గ్రామాల్లో దూరం ఉండడం, రెండోది ఇతర కులాలలో కొంత వాళ్ళ సంఘటితం కావచ్చు, రకరకాల కారణాల వల్ల మనం రాజకీయ అస్తిత్వాన్ని కావచ్చు ఇతరత్వ కొంత కోల్పోతున్నాం. కాబట్టి మనందరం కూడా ఉన్న వాళ్ళం కొద్దిమంది సంఘటితంగా ఉండాలి. ఒక్కొక్కడ మేము ఒక ప్రయత్నం చేసినాం, మన వాళ్ళిద్దరు పోటీ పడకపోయినా వాళ్ళ బతిలాడినా వినలేదు. సార్ దయచేసి భవిష్యత్తులో ఎలాంటి అవకాశాలు వచ్చినా మన వాళ్ళు ఎవరు కూడా ఒకరిపై ఒకరు పోటీ చేయకుండా కనీసం సహకరించుకోవాలని మనం చేస్తూ, ఎందుకంటే ఎవరో ఒక ప్రయత్నం చేస్తారు, ఇద్దరికి అవకాశాలు రావు. ఇద్దరు బాధపడే కంటే ఒకరు బాధపడడం, ఒకరు ఫైట్ చేయడం బెటర్ ఏమో. అట్లాగే ఈరోజు నూతన సర్పంచులు ఎన్నికైన వారందరికీ మరొకసారి శుభాకాంక్షలు, ఉప సర్పంచులకు శుభాకాంక్షలు, ఇతర ప్రజాప్రతినిధులందరికీ కూడా శుభాకాంక్షలు. రాబోయే ఎన్నికలలో ఏమైనా ఉంటే తప్పనిసరిగా అవకాశం ఉన్న ప్రతి చోట కూడా పోటీ చేయాలని మన వాళ్ళు, ఎందుకంటే రాజకీయ అస్తిత్వం లేనిది భవిష్యత్తు ఉండదు. ఎందుకంటే మనం మన వారసత్వంగా మనం చేసుకోగలిగే రాజకీయంగా వచ్చిన వాళ్ళం, ఉన్న అవకాశాలు కూడా మనం వదులుకుంటే పోటీ చేయడానికి భయపడే పరిస్థితులు ఉంటే పరిస్థితి దారుణంగా ఉంటుంది. కాబట్టి మరొకసారి మనం చేస్తూ మీ అందరికీ మరొకసారి నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రాబోయే నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు అందరికీ కూడా ఆయురారోగ్యాలు ఇవ్వాలని భగవంతుని ప్రార్థిస్తూ thank you, ధన్యవాదాలు.
ఇప్పుడు వరకు కూడా కీర్తిశేషులు కాసిరెడ్డి సుధాకర్ రావు గారి గురించి చాలా విషయాలు చెప్పిండ్రు. ఇక్కడ ఉన్న పెద్దలకైతే అందరికీ తెలుసు. కొంత యువతకు వారి కుటుంబ విషయాలు కావచ్చు, వారి విషయంలో తెలియకపోయి ఉండొచ్చు. వాస్తవానికి జగిత్యాల ప్రాంతానికి వారి కుటుంబమే ఒక ఆదర్శం. మొదటి నుంచి కూడా విద్యకు, వ్యవసాయానికి ఎంత ప్రాధాన్యత ఇస్తారో, పెద్ద భూస్వాములైనా కానీ వ్యవసాయానికి ఎంత ప్రాధాన్యత ఇచ్చారో విద్యకు కూడా అంతే ప్రాధాన్యత ఇచ్చింది. లేక కాదు, వందలాది ఎకరాలు ఉన్నా కానీ చదువుకోవాలి, చదువుకుంటేనే భవిష్యత్తు ఉంటుంది అనే ఆలోచనతోటి వారి కుటుంబం అంతా కూడా చాలా గొప్పగా చదువుకొని మరి దాంతో వివిధ వృత్తుల్లో స్థిరపడి జగిత్యాల ప్రాంతానికే కాదు తెలంగాణ రాష్ట్రంలో చాలా విషయాలలో వారి సేవా కార్యక్రమాలు చేసింది. మరి దాంట్లో కాసిరెడ్డి సుధాకర్ రావు గారు తాతగారు నారాయణరావు గారు జగిత్యాలలో ఏకైక కళాశాల కరీంనగర్ తర్వాత ఉంటే అప్పుడు మొత్తం స్థలాన్ని కొనియడం వారు అవన్నీ కూడా నేను చాలా చిన్నగా ఉండింటి అప్పుడు చూస్తుంటే, ఎందుకంటే నాన్న ప్రముఖ అడ్వకేట్ కాబట్టి, వారి తండ్రి కూడా అడ్వకేట్, అప్పుడు ఎమ్మెల్యే మరి వారు ఉండరో జగపతిరావు గారు ఉండరో తెలియదు, అప్పుడు తాత మంత్రి ఉండ్రి. ఆ కాలంలో ఈ పిల్లగాని అప్పుడే తెలుసు నాకు కొంత. అప్పుడప్పుడు ప్రిన్సిపాల్ చెప్తుంటాడు, ఆ జాగా కొన్నదాని మీద కింద సంతకం నాన్నగారిది కూడా ఉంది సార్ అని చెప్పి, అంటే ఫైనల్ చేసినప్పుడు రైతులతో మాట్లాడింది అంటే అంత పెద్ద గొప్ప. వారి తండ్రి కూడా రెండు సార్లు ఎమ్మెల్యే. అప్పుడే మన ప్రాంతంలో ఈ కెనాల్స్ రావడం, ధరూర్ క్యాంపు ల్యాండ్ అక్వైర్ చేసుకోవడం, ఇవన్నీ కూడా అదే సందర్భాల్లో జరిగినాయి. సో కానీ ఆ కుటుంబ సభ్యులు ఎక్కువ ప్రచారానికంటే ఎక్కువ కూడా పనులకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు కాబట్టి కొందరు తెలుసు, కొందరు తెలియదు యువత. తర్వాత వారు ఒక విద్యావంతునిగా, ఒక ఇంజనీర్గా ఇక్కడికి రావడం, వచ్చి సాగర్ చెప్పినట్టు తమ్ముడు చెప్పినట్టు గోదావరి వ్యాలీ ఆగ్రో ఇండస్ట్రీస్ అని పెట్టి వ్యవసాయ ఆధారిత ప్రాంతమైన మన రైతులకు అవసరమైన ఎన్నో పరికరాలు తయారు చేయడం జరిగింది. సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ కూడా ఈరోజు చేయించాలని నన్ను పిలిచిండ్రు. మరి రెండు వేల ఇరవై ఐదు గడిచింది, ఇరవై ఆరో సంవత్సరంలో మరి మన పద్మనాయక వెలమ సంఘం ఇంకా ఈ కార్యవర్గం ఆధ్వర్యంలో అందరి సహకారంతో అభివృద్ధి చెందాలని నా వంతు సహకారం ఉంటుంది. ముఖ్యంగా పేద విద్యార్థులకు మనం ఇంకా ఎక్కువ చేయూత ఇచ్చే విధంగా కార్యక్రమాలు రూపొందించాలని చెప్పి కూడా నేను మనసారా కోరుకుంటూ, నూతనంగా గ్రామాలలో సర్పంచ్లుగా ఎన్నికైన చాలా తక్కువ మంది అయినా ఇంతకుముందు నేను చెప్పాను. మరి గ్రామాల నుంచి చాలామంది, ఒకప్పుడు గ్రామాలలో చాలామంది ఉండేవాళ్ళం, కొన్ని కుటుంబాలు ఉన్నా కానీ పోటీ చేసి గెలిచారు. అసలు పోటీ చేయలేదు, పోటీ చేసి ఓడిపోవడం సంగతి తెలిసిపోయింది. కానీ అసలు రాయికల్ మండలం మొత్తం చూస్తే ఏదో ఒక గ్రామంలో పోటీ చేసినట్టున్నారు. పోటీకే ఎక్కువ మంది ముందరికి రావట్లేదు ప్రజలు. అంటే రాజకీయాలను మనం రాజకీయమే కాకుండా ప్రజలకు సేవ చేసే విధంగా కూడా ఆలోచన చేయాలి. రాజకీయాల ద్వారా విస్తృతంగా సేవ చేసే అవకాశం కూడా వస్తుంది. ఇవాళ నేను రాజకీయాలకు వచ్చినా అంటే బయట పడనోళ్ళు నూరు మాట్లాడతారు, దవాఖానలో కూడా చేసే చేసినాం. కానీ రాజకీయాలకు రావడం వల్ల ఇంకా వేరే కూడా డెఫినెట్గా బెటర్గా చేయగలిగాం. ఇవాళ మీరు గెలిపించిన నేను ఇవాళ జగిత్యాల పట్టణానికి రాష్ట్రంలోనే అత్యధిక నిధులు యుఐడిఎఫ్ తీసుకొచ్చినామంటే మీరు అర్థం చేసుకోవాలి. మనకున్న ఆలోచన విధానంతో ఇక్కడ నుంచి ఢిల్లీ వరకు వెళ్ళి దేశంలో అత్యధిక నిధులే రాష్ట్రానికి వచ్చే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారం, ఎంపీ గారి సహకారంతో చేసుకున్నాం. దాంట్లో అధికంగా జగిత్యాలకు తెచ్చుకున్నాం. ఇట్లా కొన్ని మనం చేసుకుంటూ పోతుంటాం.
మెడికల్ కాలేజ్ అడిగినాం, తెచ్చుకున్నాం. ఫస్ట్ పర్మిషన్ ఎవరికి వచ్చిందంటే జగిత్యాలకు వచ్చింది. ఎన్నో జోన్లు మా రామ్మోహన్ ఉన్నాడు ఇప్పుడు, తను కట్టుకున్నప్పుడు అవన్నీ కూడా మార్పు తీసుకొచ్చారు. కాబట్టి విస్తృతంగా కూడా సేవ చేసే అవకాశం ఉంటుంది. కానీ రాజకీయాలుగా కొంత దారి తప్పి నిన్న అసెంబ్లీలో కూడా మాట్లాడుతూ ఉంటారు బీజేపీ నాయకులు, ఒకరినొకరు ఇష్టం వచ్చినట్టు తిట్టుకుంటే చులకనైపోతున్నాం అని చెప్పి వెంకటరామరెడ్డి గారు కామారెడ్డి ఎమ్మెల్యే ప్రత్యేకంగా నిన్న జీరో అవర్లో అదే మాట్లాడారు. కాబట్టి మాట్లాడేటప్పుడు కొంచెం చూసి మాట్లాడాలి. మొన్న కూడా మీరు చూసారు, నేను ఓటు మాట్లాడితే సగం కట్ పేస్ట్ ఏం పంపించారు ఏదో కొరట్లకు అది చేతులతో ఓడిపోయాడు మా తమ్ముడు. కాబట్టి మనం కూడా మన స్థాయిలో కావచ్చు, అక్కడ స్థాయిలో కావచ్చు, మాట్లాడేటప్పుడు కొంత భాష కానీ సంస్కారం మర్చిపోకుండా మన రాజకీయాలు చేయాలని చెప్పి కూడా, రాజకీయాలు లేకుండా నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉన్న సామాజిక వర్గం గెలిచినా ఓడినా పోటీ చేసినా పోటీ చేయకపోయినా సేవ తద్గుణాన్ని మాత్రం మనం మర్చిపోవద్దు. మనం నిరంతరం ఈ సేవా కార్యక్రమంలో పాల్గొనాలి. ప్రజలకు ఈ ప్రాంతంలో సేవడానికి నేను కూడా వచ్చిన ఎల్ల వేళలా మన వాళ్ళు కావచ్చు, ఎవరైనా కానీ నా వంతుగా ఏ సహాయం అడిగినా చేయడానికి సిద్ధంగా ఉంటా. ఇప్పుడే ఒక లంబడ వ్యక్తి బీమారైండు, చౌకలు చనిపోయారు, వెంటనే ఫోన్ తీసి ఇచ్చినా తొందరగా అన్ని అరేంజ్మెంట్ చేయమని. సో అలాంటి అవకాశం మనకు ఉంటుంది కాబట్టి మనం ప్రజాసేవలో కూడా ముందుండాలని గెలిచిన వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాం.